కొందరు పొలిటికల్గా అడ్వాంటేజ్ తీసుకోవాలని, అసలు లా అండ్ ఆర్డరే లేదు, ఇంకో పక్క కక్ష సాధింపు, ఇంకో పక్క సినిమా ఇండస్ట్రీ మీద ఏది పెద్ద దెబ్బ పెడుతున్నారని నా ఉద్దేశంలో మరి అల్లు అర్జున్ ఆలోచన చేయాలి. ఈ సినిమాకు ఎవరు టికెట్లు రేటు పెంచుకోవడానికి ఎవరు పర్మిషన్ ఇచ్చిండ్రు? రేవంత్ రెడ్డి గారు ఇచ్చిండ్రు, బీయింగ్ ఏ హోమ్ మినిస్టర్. అంతేకాకుండా ఆయన మాట్లాడినది అసెంబ్లీలో ఏమన్నాడు? పరిస్థితి మీద తల్లి అయినటువంటి రేవంత్ చనిపోవడం, కొడుకు తేజ కిమ్స్ హాస్పిటల్లో ఇప్పటికీ చావు బతుకులో ఉన్నాడు. దాని మీద అసెంబ్లీలో సమాధానం చెప్పే పరిస్థితి అయినది, సమాధానం ఇచ్చాడు. దానికి మరి ఆల్రెడీ బెయిల్ మీద ఉన్నటువంటి అల్లు అర్జున్ ఎందుకు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టిండని అడుగుతున్నా నేను. పెట్టవలసిన అవసరం ఏమేర్పడింది? నువ్వు ఆల్రెడీ బెయిల్ మీద ఉన్న వ్యక్తి అసెంబ్లీలో మాట్లాడింది, ముఖ్యంగా ఒక ఆడపడుచు చనిపోయింది, ఇంత పెద్ద అన్యాయం జరిగిపోయింది, కొడుకు హాస్పిటల్లో ఉన్నాడు ఆవేదనతో పోలీసులు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా నువ్వు చేసిన ఏదైతే పర్మిషన్ లేకుండా నువ్వు రావడం ఇవన్నీ జరిగినాయి. నా ఉద్దేశంలో మరి పొలిటికల్ పార్టీస్ వాళ్ళు ఎంతసేపటికి ఇదో కక్ష అంటుడు, కక్ష సాధించే కాంగ్రెస్ పార్టీ కాదు, మాది సెక్యులర్ పార్టీ. ఇవాళ ఎవరైతే ఆర్ఎస్ఎస్ నుంచి కిషన్ రెడ్డి గారు అంటున్నారు పరిస్థితులు బాగలేవు అంటున్నాడు. మరి మణిపూర్లో ఏమైతుందిరా బాబు? సంవత్సరం పొడుగా ఇప్పటికి తొంభై మంది చనిపోయిండ్రు. ఆడ లా అండ్ ఆర్డరే లేదు, ఈడ లా అండ్ ఆర్డర్ ఉన్నది. అన్ని విధాల ఫిలిం ఇండస్ట్రీకి ఎంకరేజ్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డి. అంతేకాకుండా సినిమా టికెట్లు పెంచుకోవడానికి, రేటు పెంచుకోవడానికి కూడా నీకు అవకాశం ఇచ్చారు. కనుక వీళ్ళు కొందరు, అది బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, పొలిటికల్ అడ్వాంటేజ్ తీసుకోవాలని వాళ్ళ ఆలోచన. నేను అల్లు అర్జున్కు నిజంగానే నీకు ఆలోచన ఉంటే ఆ పిల్లగాడు తేజ కిమ్స్ హాస్పిటల్లో సీరియస్గా ఉన్నాడు. మృత్యుంజయ యాగం చేయరా బాబు నీ ఇంట్లో, ఆయన బాగుపడాలని మృత్యుంజయ యాగం చేయి. అదేవిధంగా నీకు ఆలోచన ఉంటే వాళ్ళ కుటుంబానికి ఏ విధంగా సాయం చేయాలని ఆలోచన చేయి. అంతేగాని నీకు ఎవరు అడ్వైజ్ ఇస్తున్నారో నాకు తెలియదు, కానీ అప్పుడే ఆంధ్ర నుంచి ఆఫర్స్ వస్తున్నాయి, మా దగ్గర రండి, మేము సినిమా ఇండస్ట్రీస్కు అవకాశం ఇస్తాం, అన్ని విధాల సదుపాయం అని చెప్తున్నారు. ఇది ఏమిటి డ్రామా నాకు అర్థం కాదు. Telangana లో ఎవరు తెచ్చిండ్రు ఈ ఈ తీసుకురావడానికి? డాక్టర్ మర్రి చెన్నారెడ్డి మద్రాసు నుంచి ఆనాడు నాగేశ్వరరావును మొదలు పిలిచి ఆ తర్వాత ఎన్టీ రామారావు అందరూ వస్తే ఇక్కడ ఫిలిం ఇండస్ట్రీకి మంచి కోట్లు కోట్లు ఉన్నటువంటి ఏరియా, భూమి ధర ఉన్నటువంటి ఏరియాకు తక్కువ ధరలో మీకు ఇచ్చిండ్రా లేదా? ఈడ ఫిలిం ఇండస్ట్రీ పెట్టిండ్రు, ఇండ్లు కట్టుకున్నారు, అదేవిధంగా స్టూడియోలు కట్టుకున్నారు. కానీ